ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికి శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను, మీ కలిగిన సమస్తమును దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీ యొక్క పరిశుద్ధ లేఖనాల్ని మేము ధ్యానం చేసుకుంటుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి మమ్మల్ని సర్వ సత్యంలోకి నడిపించమని ప్రార్థిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలోనే వందనాలు చెల్లించి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యములో అపోస్తలుడైన పౌలు గారు ఈ విధముగా పత్రికల్లో రాసినారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదే వచనంలో ఇలాగ ప్రవచించాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని వాక్యం చెప్తుంది. నమ్మకమైన దేవుడు, కుమారుని సహవాసములోకి మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని లేఖనాలు చెప్తున్నాయి. సిలువలో మన కొరకు మరణించి తిరిగి లేచిన మన ప్రభు అయిన యేసు యొక్క సహవాసమునకు మనం పిలువబడ్డామన్న విషయాన్ని మనం మరవద్దు. ఎందుకనంటే ఈ సహవాసంలో ఉన్న వారికి దేవుని యొక్క నమ్మకత్వము బయలుపరచబడుతుంది. దేవుని బిడ్డలారా, అనేక మంది సంఘాలకు రాకుండా, ప్రార్థనలు చేయకుండా, దేవుని సన్నిధిని పెడముఖం పెట్టి పెడచెవి పెట్టి దేవుడు మమ్మల్ని దీవించట్లేదని దేవుని మీద తప్పుగా మాట్లాడేవారు లేకపోలేదు. కానీ మన జీవితంలో నిండైన దీవెనలు మనం పొందాలంటే ఆయన సహవాసంలో మనం ఉండాలి. కుమారుడి సహవాసం మనం కలిగి ఉండాలి. నన్ను నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన నా తండ్రిని చేర్చుకున్నవాడని యేసయ్య చెప్తున్నాడు. కాబట్టి మరి ఆయన యొక్క కుమారునితో మనం సహవాసం చేస్తున్నామా లేదా అన్న విషయాన్ని మనం జ్ఞానం జ్ఞాపకం చేసుకోవాలి. మన ఒంటరితనంలో, ఈ లోకములో, మన కష్టాలలో ఎవరు మనతో సహవాసం చేయరు. కానీ విడువను ఎడబాయను అని వాగ్దానం చేసిన యేసయ్య మనతో సహవాసం చేస్తాడు. యేసయ్య సహవాసంలో మన పరలోకపు తండ్రి యొక్క నమ్మకత్వాన్ని మనం చూడగలం. అనుదినం ఆయనతో అడుగులు వేసినప్పుడు, హానోకులాగా నడిచినప్పుడు, దానియేలులాగా నమ్మకమైన ప్రార్థన చేసినప్పుడు, దావీదులాగా పాప క్షమాపణ పొందుకుంటూ ఆయన సన్నిధిలో ముందుకు సాగినప్పుడు, మన జీవితాలు సరి చేసుకుంటూ ముందుకు సాగుతున్నప్పుడు దేవుని నమ్మకత్వాన్ని మనం చూస్తాం. యేసయ్య మాట్లాడిన ప్రతి మాటకు పరలోకపు తండ్రి స్పందించాడు. అందుకే పరలోకపు తండ్రి గురించి ఎప్పుడూ ప్రస్తావించాడు. తనను మరణం నుంచి రక్షించగలవానికి ప్రతిరోజు ఆ రోదనతో కన్నీళ్లతో మొరపెట్టాడు. చివరికి మరణం నుండి తండ్రి ద్వారా లేపబడ్డాడు. తండ్రి తన యొక్క నమ్మకత్వాన్ని చూపించాడు. ఎందుకంటే యేసయ్య అనుదినము ప్రార్థించాడు కాబట్టి తండ్రి తన ప్రార్థనను అంగీకరించి దేవుడు తన యొక్క నమ్మకత్వాన్ని కుమారుని మరి మరణం నుంచి లేపడం ద్వారా చూపించడానికి మనం చూస్తున్నాం. లేఖనాలు ఈ విధంగా బోధిస్తున్నాయి. శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగినందున ఆయన అంగీకరింపబడిన హెబ్రీ ఐదు ఏడులో రాసింది. ఇంకా ముందుకు చదివితే ఆయన తాను పొందిన శ్రమల వలన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకుని రాసింది. ఇంకా అంత మాత్రమే కాదు, తాను సంపూర్ణ సిద్ధి పొంది దేవుని చేత మరి మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడని పిలువబడింది కాబట్టి తనకు మొరపెట్టి వారందరి రక్షణ కొత్తలు కారకుడు ఆయనని కూడా అక్కడ వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవునితో నడిచినప్పుడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆయన నమ్మకత్వం మనకు చూపిస్తారు. యేసు ప్రభుల వారిని దేవుడు సంపూర్ణ సిద్ధిలోకి నడిపించాడు. ఆ యొక్క శ్రమల ద్వారా విధేయత నేర్పించాడు. అంత మాత్రమే కాదు, ఒక ప్రధాన యాజకుడు అనే స్థాయికి యేసయ్యను ఈ లోకంలో మనుష్య కుమారుడు ఉన్నాడు కాబట్టి అలా దేవుడు సంపూర్ణ స్థితిలోకి నడిపించిన తర్వాత మనందరి రక్షణకు కారణంగా మార్చాడు. అంటే అర్థం ఏంటంటే మనం కూడా దేవుని చిత్తంలో ఉండి మన కలిగిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకొని మన అనుదిన జీవితంలో దేవునికి లోబడిన బిడ్డ వారం బిడ్డలమైతే మనల్ని సంపూర్ణ స్థితిలోకి నడిపించి మనల్ని యాజకులుగా మార్చి మనల్ని ఇతరుల రక్షణకు కారణంగా మారుస్తాడు అని మాదిరిగా యేసయ్య జీవితంలో అలా జరిగినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి తండ్రి యేసయ్యను మరణం నుంచి మరి లేపినట్టుగా మనం చూస్తున్నాం. లేఖనాలు ఈ విధంగా బోధిస్తున్నాయి. శరీర దినంలో మహారోదనంతో యేసయ్య కన్నీళ్లు పెట్టాడు. ప్రతిరోజు ప్రార్థించాడు. ఎవరికి అంటే మరణం నుంచి తప్పించగలవానికి. దేవుని బిడ్డ, నిన్ను పరలోకంలో చేర్చే దేవునికి నువ్వు మొరపెట్టాలి. నరకం నుంచి తప్పించే దేవునికి మనము మొరపెట్టాలి. ఇంకా పేతురు మూడు పదిహేను అపోస్తలుల ఒక మాట అంటున్నాడు, మీరు జీవాధిపతిని చంపితిరి, కానీ దేవుడు ఆయనను మృతుల నుంచి లేపెను, అందుకు మేము సాక్షులం అంటున్నాడు. కాబట్టి దేవుడు యేసయ్యను మృతుల నుంచి లేపాడన్న మాటకు పేతురు కూడా సాక్ష్యం ఇస్తున్నట్టుగా మనం గమనిస్తున్నాం. కాబట్టి మనము మన దేవుడు నమ్మకమైన వాడు అనే సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. మన యొక్క అనుదిన ప్రార్థనలు దేవుడు వినడానికి నమ్మకంగా ఉన్నాడు. మన ప్రార్థనకు జవాబిడడానికైనా నమ్మకం ఉన్న మన విషయాన్ని మనం గమనించాలి. మనం కూడా పరలోకపు తండ్రిపై, ప్రభువు పైన యేసులాగా ఆధారపడాలని యేసయ్య సహవాసంలోకి మనల్ని పిలిచిన తండ్రి ఎంతో నమ్మదగిన వాడు. యేసుతో సహవాసం చేస్తే తండ్రి యొక్క నమ్మకత్వాన్ని మనం చూస్తాం. ప్రభు అయిన యేసు సహవాసంలో ఉన్న మనం కూడా క్రీస్తులో సిలువబడి పాతి పెట్టబడి పునరుత్థానం పొందాము. ఆయన ఆరోహణమైనట్టుగానే రెప్పపాటున మనం కూడా మార్చబడి మధ్యాకాశంలో యేసయ్యను కలుసుకుంటాం అన్న విషయాన్ని మనము మర్చిపోవద్దు. కాబట్టి దేవుని బిడ్డ, యేసయ్య దగ్గరకు వచ్చావా, ధైర్యంగా ఉండు. దేవుడు నీ పట్ల నమ్మకత్వాన్ని చూపిస్తాడు. అట్టి కృపా పరిశుద్ధాత్ముడు మనకు నడిపించి మనకిచ్చి ఈ లోకంలో చక్కటి విశ్వాస జీవితంలో జయ జీవితం జీవించుటకు సాయం చేయను గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనతో ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. అయ్యా, మీ యొక్క కుమారుని యొక్క సహవాసంలో మేము పిలువబడ్డాం కాబట్టి ఆ సహవాసంలో బలపట్టుటకు అయ్యా కృప దయచేయమని, మీ నమ్మకత్వాన్ని గుర్తించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తూ మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసే పరిశుద్ధ నామములోనే బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.